కలర్ ఫోటో, రైటర్ పద్మభూషణ్, అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ లాంటి సినిమాలతో హీరోగా తనకంటూ గుర్తింపు సంపాదించుకున్న సుహాస్ తాజాగా ప్రసన్నవదనం సినిమాతో వచ్చాడు. మరి ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుందా లేదా అనేది పూర్తి రివ్యూలో చూద్దాం. ఎఫ్ఎంలో ఆర్జేగా పనిచేసే సూర్య అలియాస్ సుహాస్ ఒక యాక్సిడెంట్లో అమ్మా నాన్నలను పోగొట్టుకుంటాడు. అదే ప్రమాదంలో ఆయనకు ఫేస్ బ్లైండ్నెస్ అనే అరుదైన సమస్య వస్తుంది. దీనివల్ల మొహాలను గుర్తుపట్టలేకపోతాడు. అదే సమయంలో ఆయన జీవితంలోకి ఆద్య అలియాస్ పాయల్ రాధాకృష్ణ వస్తుంది. ఆమెతో ప్రేమలో పడతాడు సూర్య. అంత సవ్యంగా జరుగుతున్న సమయంలో అనుకోకుండా ఒక మర్డర్ కేసులో సూర్య ఇరుక్కుంటాడు. మొహాలను గుర్తుపట్టలేడు కాబట్టి అతడిని కొంతమంది ఆ కేసులో ఇరికించాలని చూస్తారు. ఈ మర్డర్ కేసులోంచి బయటపడడానికి ఏసీపీ వైదేహి అలియాస్ రాశి సింగ్ సూర్యకు ఎలాంటి సాయం చేసింది, అందులోంచి సూర్య ఎలా బయటపడ్డాడు అనేది మిగిలిన కథ. కొన్నిసార్లు సినిమా కంటే అందులో ఉన్న ఒక పాయింట్ మనల్ని బాగా ఎగ్జైట్ చేస్తుంది. అలా ఎగ్జైట్ చేసిన సినిమా ప్రసన్నవదనం. ప్రతి సినిమాతో కొత్తగా ప్రయత్నిస్తూ ప్రేక్షకులకు చేరువవుతున్నాడు సుహాస్. ప్రసన్నవదనంలో కూడా ఇదే చేశాడు. సుహాస్ ఉన్నాడు కాబట్టి డిసప్పాయింట్ చేయడనే నమ్మకంతో వచ్చిన ప్రేక్షకులకు ఆయన బాగానే న్యాయం చేశాడు. ముందుగా చెప్పినట్టు పాయింట్ ఎగ్జైట్ చేసింది. ఫేస్ బ్లైండ్నెస్ అనే కొత్త కాన్సెప్ట్ చాలా కొత్తగా ఉంటుంది. సొంత మొహం కూడా గుర్తుపట్టలేని ఒకడు మర్డర్ కేసు నుంచి ఎలా బయటపడ్డాడు అనేది ఈ సినిమా కాన్సెప్ట్. ఇక డైరెక్టర్ అర్జున్ సుకుమార్ శిష్యుడు కాబట్టి చాలా వరకు లాజిక్గా కథ రాసుకున్నాడు. కానీ స్క్రీన్ ప్లే విషయంలో ఇంకాస్త ఫోకస్ చేసి ఉంటే బాగుండేది. కథ ముందుకు వెళ్తున్న కొద్దీ ఎక్కడికక్కడ ట్విస్టులు బయటపడుతూ ఉంటాయి. ఫేస్ బ్లైండ్నెస్తో హీరో పడే ఇబ్బందులు తొలి అరగంట ఎంటర్టైన్గా చూపించాడు దర్శకుడు. కానీ దానివల్లే సమస్యలో ఇరుక్కుంటే ఏమవుతుందనేది తర్వాత చూపించాడు. ఫేస్ బ్లైండ్నెస్ అనే కాన్సెప్ట్ లేకపోతే రొటీన్ కథ ఇది. కానీ దాన్ని ఎంగేజింగ్గా చెప్పాడు దర్శకుడు. కాన్సెప్ట్ కొత్తగా ఉండటంతో సినిమా కూడా మెప్పిస్తుంది. మెయిన్గా ఇంటర్వెల్ ట్విస్ట్, క్లైమాక్స్ బాగున్నాయి. సుహాస్ నటన గురించి చెప్పడానికి ఏం లేదు, మరోసారి అదరగొట్టాడు. హీరో ఫ్రెండ్గా వైవా హర్ష ఆకట్టుకున్నాడు. హీరోయిన్ పాయల్ రాధాకృష్ణ ఓకే. మరో హీరోయిన్ రాశి సింగ్ పెద్ద సర్ప్రైజ్. మిగిలిన వాళ్ళందరూ తమ పాత్రలకు న్యాయం చేశారు. ఇక ప్రసన్నవదనం సినిమాకు మెయిన్ అడ్వాంటేజ్ సంగీత దర్శకుడు విజయ్ బుల్గానిన్. ఆయన అందించిన పాటలతో పాటు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగుంది. ఇక ఓవరాల్గా ప్రసన్నవదనం గురించి చెప్పాలంటే ఇది ఓ సూపర్ కాన్సెప్ట్ సినిమా, తప్పక చూడాల్సిందే.